జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటే, మన కోరిక ఏదైనా సరే కోరుకున్నట్లుగా తీర్చేటటువంటి ఈ ఒక్క మాటను కనుక మనం రోజు నూట ఎనిమిది సార్లు రాయటం వలన మనకి మన కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయగలరు. అయితే మన వీడియోలో ఈరోజు చెప్పేది ఏమిటి అంటే, ఒక చిన్న మాట, బీజాక్షరంతో కూడిన ఈ మాటను మనము రోజు నూట ఎనిమిది సార్లు రాస్తూ ఉంటే చాలండి. మన కోరిక ఏదైనా సరే అమ్మవారికి సంకల్పంగా చెప్పుకొని మనము రోజు ఈ మాటను రాస్తే చాలా చక్కటి ఫలితాలు అనేవి ఉంటాయండి. అయితే పూజ చేసేవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళైతే రోజు నిత్య దీపారాధన, దీపం వెలిగించి మీరు పూజ చేసుకొని ఈ మాటను కనుక మీరు రోజు రాస్తేనండి చాలా చక్కటి ఫలితాలు వస్తాయండి. ఎక్కడో దూరంగా ఉన్నాము, హాస్టల్లో ఉన్నాము, లేదా పని మీద వేరే చోట ఉన్నాము, మాకు అవ్వటం లేదు అనుకునే వాళ్ళు జస్ట్ ఈ మాటని మీరు ఫ్రెష్ అయిన తర్వాత, ఫ్రెష్గా ఉన్నప్పుడు మీరు సాయంత్రమైనా ఉదయమైనా ఎప్పుడైనా సరే మనము ఈ పూ ఈ మాటను రాసుకోవచ్చు. ఇక్కడ నో పూజ నో రూల్స్, మనకి రూల్స్ అనేవి ఏమీ లేవు ఈ మాట రాసుకోవడానికి. మనం ఫ్రెష్గా ఉంటే చాలండి. నాన్ వెజ్ తినకుండా ఉండే ముందు చేయాలి, తినేసిన తర్వాత చేయకూడదు. పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకూడదండి. మీకు మీ కోరిక అనేది ఎంత బలంగా ఉంటుందో ఆ కోరిక నెరవేరాలని అంత బలంగా ఈ వర్డ్ని అన్నిసార్లు మనం రాసుకోవచ్చండి. ఖాళీగా ఉన్నవారైతే ఎన్ని ఎక్కువసార్లు రాస్తే అంత ఫలితం అనేది త్వరగా అనేది మనకి లభిస్తుంది. కొంతమందికి చాలా తక్కువ వ్యవధిలో లభిస్తుంది అంటే వాళ్ళ అదృష్టాన్ని బట్టి మనకి కూడా తప్పకుండా లభిస్తుంది. కాబట్టి మనం నమ్మకంతో ప్రయత్నించినప్పుడే జరుగుతుంది. నమ్మకం లేకుండా ఏదో రాసాము రాలేదు అని నిందించకుండా నమ్మకం ఉన్నవాళ్ళు మాత్రమే ప్రయత్నించి చూడండి. మనం ఇక్కడ ఒక్క రూపాయి కూడా మనము ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. జస్ట్ పేపర్ పెన్ ఉంటే చాలండి. ఆ పెన్ బ్లూ ఇంక్ అయినా పర్లేదు, గ్రీన్ ఇంక్ అయినా పర్లేదు, కానీ మీరు ఒక బుక్ పెట్టేసుకుని ఆ బుక్లో ఈ మాటని కనుక మీరు నూట ఎనిమిది సార్లు రోజు రాస్తూ ఉండండి. ఎన్ని రోజులు రాయాలి అని అడుగుతారా? కనీసం మీరు ఒక నైన్ డేస్ అన్నా రాయాలి. ఈ నైన్ డేస్ లోపల మీకు మిరాకిల్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. కొంతమందికి ఒక్క రోజులోనే జరగవచ్చు, కొంతమందికి లేట్ అవుతుంది. లేట్ అవుతుంది కదా అని చెప్పి మీరు మానేయవద్దు, అది ప్రయత్నించండి. ప్రయత్నిస్తే సాధించలేనిది ఏమీ లేదు. అంటే మీకు రాని రానట్టుగా ఉంటే అది లేట్ అవుతూ ఉంటుంది. మీకు వచ్చేదైతే నిమిషాల్లో మిమ్మల్ని ఆకర్షిస్తుంది అనమాట. డబ్బైనా, వస్తువైనా, మనిషి అయినా, ఏదైనా సరే మీరు నమ్మకంతో ప్రయత్నించండి. ఆ వర్డ్ ఏంటంటే శ్రీం two nine one eight, S H R E M శ్రీం అని కూడా రాసి రాయొచ్చండి. ఈ విధంగా మీరు శ్రీం టూ నైన్ వన్ ఎయిట్ అనేది మీరు రోజు నూట ఎనిమిది సార్లు రాయండి. శ్రీం అనే బీజాక్షరానికి చాలా చక్కటి పవర్ ఉందండి. మనం ఏదైనా అనుకుంటే నెరవేర్చే శక్తి అనేది శ్రీం అనే బీజాక్షరానికి ఉంది. దానితో పాటు ఈ magical number two nine one eight eight చేయటం వల్ల మీ కోరిక ఇంకా త్వరగా నెరవేరటానికి చాలా చక్కగా పనిచేస్తుంది అనటంలో సందేహం లేదండి. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. నమ్మకం లేని వారు అయితే అసలు వీటిని చూడవద్దు. నమ్మకం ఉన్నవారు మాత్రమే ప్రయత్నించి చూడండి. చాలామందికి సక్ మంచి ఫలితాలు, సక్సెస్ అయిన వారు ఉన్నారు ఈ విధంగా రాయటం వల్ల. కాబట్టి మీరు కూడా ప్రయత్నించండి. మీకు నమ్మకం ఉంటే వెంటనే ప్రయత్నించండి. మంచి ఫలితాలను మీరు అమ్మ కృపకు పాత్రులయ్యి మీ యొక్క కోరికలను కోరినట్టుగా తీర్చుకోండి. ఏదైనా సరే నమ్మకం ఉండాలి. నమ్మకం లేనిదే మీరు ఏ ప్రయాణ పని చేసినా కూడా అది నీటిలో పోసిన వృధా ప్రయాసగా మారిపోతుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.